జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది ఎన్ఎస్యుఐ కార్యకర్తలు గో అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు నల్గొండలోని వీటి కాలనీలో కేటీఆర్ హరీష్ రావు మంత్రుల బృంద బస్సుకు కోడుగుడ్లు విసిరిన ఎన్ఎస్యుఐ కార్యకర్తలు గో అంటూ నినాదాలు చేశారు నల్ల చొక్కాలు ధరించి బస్సుకు అడ్డంపడిన ఎన్ఎస్యుఐ కార్యకర్తలు పోలీసులు రంగంలోకి దిగి సర్దుమణిగించారు Thank <laughs> you. స్వామి జ్యోతిష్యం వాస్తు మన పూర్వీకులు మనకిచ్చిన వరం దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో సిద్ధి పొందిన శ్రీ శ్రీ భోగానందగిరి స్వామి వారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం ఆరోగ్య శాంతి మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్